ఈరోజుల్లో సినిమాలు థియేటర్లలో వంద రోజులు ఆడటం అనేది కలగా మారిపోయింది. ఓటీటీలు అందుబాటులోకి రావడం, శాటిలైట్ ఛానల్స్ లో కూడా వెంటనే కొత్త సినిమాలు వస్తుండటంతో ప్రజలు థియేటర్లకు, మల్టీప్లెక్స్లకు వెళ్లడం తగ్గించారు. హీరోలు, నిర్మాతలు, దర్శకులు కలిసికట్టుగా ప్రభుత్వాలతో మాట్లాడుకుని మొదటి రెండు వారాలు లేదంటే పది రోజులు టికెట్ ధరలు ఇష్టారాజ్యంగా పెంచేసుకొని అభిమానాన్ని దోపిడీ చేస్తున్నారు. దీనికి తోడు థియేటర్ల క్యాంటీన్లలో మరో ధరల దోపిడీ ఉంటుంది.
విశ్వనటుడు కమల్ హాసన్, ఆర్ మహేంద్రన్ ఈ సినిమాను నిర్మించారు. థియేటర్లలో విడుదలైన ఈ సినిమా ఘన విజయంలో శివకార్తికేయన్, సాయి పల్లవి పోటీపడి నటించిన నటనే ప్రధాన పాత్ర. ఆర్మీ మేజర్ ముకుంద్ వరదరాజన్ నిజ జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకుని రాసిన పుస్తకం ఆధారంగా దీన్ని నిర్మించారు. తమిళనాడులోని చాలా థియేటర్లలో ఈ సినిమా వంద రోజులను పూర్తి చేసుకుని కొత్త రికార్డులను నెలకొల్పింది. దీంతో నిర్మాత కమల్ హాసన్ ఈ సినిమా శతదినోత్సవాన్ని నిర్వహించారు. సినిమా క్లైమాక్స్ లో సాయి పల్లవి నటన అద్భుతమని కొనియాడారు. సినిమా విజయంలో ప్రతి ఒక్కరి పాత్ర కీలకమంటూ పేరు పేరున అందరికీ కమల్ ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సినిమా శతదినోత్సవ వేడుకలను తమిళ ప్రేక్షకులు చాలా ఆసక్తిగా టీవీలో లైవ్ చూశారు. ప్రస్తుత తరానికి శత దినోత్సవాలు జరుగుతాయని, టీం సభ్యులందరికీ వంద రోజుల పేరుతో షీల్డులు అందజేస్తారని ఇది చూసిన తర్వాత తెలుసుకున్నారు.